జర్నలిస్టులకు 4 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు అసెంబ్లీలో చర్చించి వారి సంక్షేమానికి 150 కోట్ల రూపాయలు కేటాయించాలి. జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా. కూటమి ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులకు 4 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని పలు జర్నలిస్ట్ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. పలు జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో నగరంలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సోమవారం జర్నలిస్టుల ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నేతలు మాట్లాడుతూ అన్ని వర్గాల గురించి శాసనసభ సమావేశంలో చర్చిస్తున్న ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమంపై చర్చించిన సందర్భాలు లేవని మండిపడ్డారు. తక్షణమే వారి సమస్యలపై ప్రస్తుత శాసనసభ సమావేశాల్లో చర్చించి వారి సంక్షేమానికి బడ్జెట్లో 150 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాలలో మాదిరిగా జర్నలిస్టులకు 10,000 రూపాయల చొప్పున పెన్షన్ సదుపాయం కల్పించాలని, ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరించాలన్నారు.
వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టులకు 4 సెంట్ల స్థలాలు ఇవ్వాలి. ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు 4 సెంట్ల స్థలాలు ఇవ్వాలి. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం 4 సెంట్ల స్థలాలు జర్నలిస్టులకు ఇవ్వాలి. 10,000 పెన్షన్ సదుపాయం కల్పించాలి. అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి కోసం ప్రభుత్వాలు ఏమి హామీలు ఇచ్చినా ఆచరణలో అమలు చేయడం లేదనే విషయం పదే పదే రుజువవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇవ్వటమే కాకుండా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం ఉచితంగా అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన హామీ మేరకు, ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులందరికీ 4 సెంట్లు చొప్పున ఉచితంగా ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, ఇతర సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ పలు జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక ఇళ్ల స్థలాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకి 10,000 నుంచి 15,000 వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ సదుపాయం కల్పిస్తుంది. అదే మాదిరిగా కూటమి ప్రభుత్వం కూడా 10,000కు తగ్గకుండా జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల మీద పదే పదే దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. వాటి నివారణ కోసం హై పవర్ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము కోరుతున్నాం. రాష్ట్ర అసెంబ్లీలో అన్ని వర్గాలకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా జర్నలిస్టు సంబంధించి ఏ రోజున ఏ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించిన సందర్భాలు లేవు. అందువల్ల ప్రస్తుతం రాష్ట్ర అమరావతిలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా చర్చించాలని, రాష్ట్ర బడ్జెట్లో జర్నలిస్టుల సంక్షేమం కోసం 150 కోట్లు కేటాయించాలని చెప్పి జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.